హాయ్ అండి, I am Renuka. All of you, how are you అండి? I am fine, I am good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫిమేల్ లాగా, ఫిమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. నా ఈ ఛానల్ లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఆ శివయ్య యొక్క దీవెనలు అయితే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. రీడింగ్ అయితే మీకు యాక్యురేట్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. ఈ రీడింగు మీరు ఎప్పటి నుంచి అయితే చూస్తారో అప్పటి నుంచి మీకు రీడింగ్ అనేది వర్తించడం జరుగుతుందండి. రీడింగ్ అయితే మీకు పాజిటివ్గా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మీ మనసులో ఉన్న వ్యక్తి తన యొక్క ఫీలింగ్స్ మీ పైన, తన కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో చూద్దామండి. మీ మనసులో ఉన్న వ్యక్తి యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఈ మంగళవారం రోజు ఈరోజు ఎట్లా ఉన్నాయో చూద్దామండి. నేను కార్డ్స్ అయితే ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ఒక టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. One, two, three, four, five, six, seven, eight, nine, ten. ఈ టెన్ కార్డ్స్ గురించి మాట్లాడుకుందామండి. టవర్ కార్డ్ వచ్చిందండి. తను ఇప్పుడు ఎక్కడ ఉంటున్నారో అక్కడైతే చాలా గొడవలు పడుతూ ఉన్నారు. ఫాస్ట్లో తను ఎలా అంటే ఒక ఈగోయిస్టిక్ పర్సన్ అన్నమాట మీ పర్సను. తను థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీ లైఫ్లో నుండి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అందువల్ల మీ పర్సన్ అయితే చాలా అయితే బాధపడుతూ ఉన్నారండి. అక్కడ తను ఎలా అంటే యుద్ధం చేస్తున్నారండి. తన లైఫ్ తోటి తను పోరాడుకుంటూ యుద్ధం అనేది చేస్తూ ఉన్నారు. చేయడం వల్ల తనకి ఇప్పుడు ఒక తన వర్క్ ప్లేసెస్లో కానీ, తన ఫ్యామిలీ రిలేటివ్స్తో కానీ మీ గురించి చెప్పడము అయితే జరుగుతూ ఉంది. నా పర్సన్ అయితే గుడ్ పర్సన్ అని చెప్పుకుంటూ మీ క్యారెక్టరు, మీ లక్షణాలు ప్రతి ఒక్కటి, మీ మదర్లీ నేచరు తన వాళ్ళకైతే ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తూ ఉన్నారు. మీకైతే ఇప్పుడు కప్ ఆఫర్ చేయాలని కూడా అనుకుంటూ ఉన్నారు. తను ఫాస్ట్లో మీ నుంచి అయితే ఎలాంటి సిచ్యువేషన్స్ అనేటివి ఉన్నాయో, నెగిటివ్ సిచ్యువేషన్స్ అవి ఎందుకు వచ్చాయో ప్రతి ఒక్కటి మీకైతే చెప్పాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ప్రతి దానికి కూడా తను మీకు చేసిన దానికైతే ఇప్పుడైతే రీగ్రేడ్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారండి.
అంటే ఎట్లా అంటే తను ఫాస్ట్లో ఎలా అంటే చాలా పర్సన్స్ని మీ మ్యాటర్లోకి ఇన్వాల్వ్ చేసేసి మీ పర్సనే గొడవ అనేది క్రియేట్ చేశారండి. అంటే థర్డ్ పార్టీని చూజ్ చేసుకుంటే అక్కడ మోరు మీ దగ్గర ఉన్నదానికంటే మోర్ డబ్బు అది సర్కిల్ అనేది పెంచుకుంటూ పోతే తనకి వాళ్ళ ద్వారా బిజినెస్ ఆఫర్స్ గిట్లా వస్తాయని ఎక్స్పెక్ట్ చేసిండు అనమాట. కానీ అక్కడికి వెళ్ళేసిన తర్వాత ఆ థర్డ్ పర్సన్ ఎలా అంటే తనని ఒక కంట్రోల్ చేయగలుగుతుంది, మీ పర్సన్ని కంట్రోల్ చేసే పర్సన్ అనమాట. అలా కావడం వల్ల మీ పర్సన్ అయితే చాలా ఒక బానిసలాగా కష్టపడుతూ ఉన్నారండి. అక్కడ ఒక యుద్ధం చేస్తే ఒక యుద్ధ వీరుడైతే ఎలాగైతే చేసి డైలీ వర్క్ చేయడం, మీ పర్సన్ మీ దగ్గర ఉన్నప్పుడు మిమ్మల్ని ఒక బానిసలాగా ట్రీట్ చేశారండి. చేయడం వల్ల ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళు తనని కంట్రోల్ చేయడము, గ్రిప్లో పెట్టుకోవడము, వర్క్ చేయించుకోవడం ఇవన్నీ అయితే చేస్తూ ఉన్నారు. చేసేసి తనని తనకు అసలు ఫ్రీడమ్ అనేది లేకుండా చేస్తున్నారు. చేసేసరికి మీ పర్సన్కి వాళ్ళ పైన కోపం అనేది వస్తుంది, థర్డ్ పర్సన్స్ పైన. నన్నేంటి మీరు ఇంతగానం కంట్రోల్ చేస్తున్నారు, అసలు మీరెవరు నన్ను కంట్రోల్ చేయడానికి అనే భావన మీ పర్సన్కి కలుగుతుంది. వాళ్ళతోటి గొడవలు కూడా పెట్టుకుంటూ ఉన్నారు థర్డ్ పర్సన్స్కి. ఎందుకు అవుతున్నాయంటే వాళ్ళకి ఇంకా మల్టీ రిలేషన్స్ అనేటివి ఉన్నాయన్నమాట. అంటే ఇప్పుడు మీ పర్సన్ ఎలా వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నారంటే, మీకోసం నేను మా పర్సన్ అనేది లీవ్ చేశాను, మరి మీరేంటి నాకు ఇలాంటి సిచ్యువేషన్స్ అనేటివి క్రియేట్ చేస్తున్నారని వాళ్ళని క్వశ్చన్ చేస్తున్నారనమాట. చేసేసరికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే, నువ్వేం మాకేమో ఊరికే అన్నీ చేసి పెట్టట్లేదు, నీకు మనీ ఎక్స్పెండ్ చేస్తున్నాం, మీరు మా అవసరం కోసం అనేది వచ్చేసిల్లు, మీరెవరు మమ్మల్ని ఆర్గ్యూ చేయడానికని థర్డ్ పర్సన్స్ అయితే అంటున్నారండి. ఇప్పుడు వాళ్ళు అలా అనడం వల్ల మీ పర్సన్ అయితే ఎలా ఫీల్ అవుతున్నారంటే, నా పర్సన్ ఒక మదర్లీ నేచర్ ఉన్న పర్సను, మంచి గుడ్ పర్సను, నేను తనకి ఇలా హార్ట్ బ్రేక్ చేశాను, చాలా చక్కని పర్సను, తన మంచి హృదయాన్ని నేనైతే చాలా బాధ పెట్టాను, తనని నేను అర్థం చేసుకోలేదు, తన తన నా పైన ఎంత ప్రేమ చూపెట్టినా, నా కోసం ఎన్ని వస్తువులు తీసుకున్నా కానీ నేను ఇంకా కాస్ట్లీ వస్తువులు కావాలని, అంటే తన ప్రేమని కానీ తను ఇచ్చిన వస్తువుని ఇంకా నా రేంజ్కి నా స్టేటస్ అనుకుంటే చూపెట్టి తనని చులకనగా చూశాను అని బాధపడుతూ ఉన్నారు. నేను నా ఈగోతోటి కూడా నా పర్సన్ని దూరం చేసుకున్నాను. అంటే ఇప్పుడు మనకు ఒక వస్తువు అనేది టెన్ రూపీస్లో వస్తుంది, హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. మీరు మీ పరిధి టెన్ రూపీస్ వరకే అనుకోండి, ఆ వస్తువు మీరు మీ పర్సన్కి ఇచ్చారు, కానీ ఆ హండ్రెడ్ రూపీస్ది ఇది చాలా తక్కువ నా వస్తువుతోటి పోల్చి చూపెట్టారు మిమ్మల్ని. అంటే ఇప్పుడు మిమ్మల్ని ఎలా అంటే థర్డ్ పర్సన్స్ తోటి కూడా మీ పర్సన్ మిమ్మల్ని కంపారిజన్ చేసుకుంటూ మిమ్మల్ని అయితే చాలా బాధ పెట్టారండి. అలా చేయడం వల్ల తను అక్కడికి వెళ్ళి వాళ్ళెవరి పే ప్రేమనో మీ పర్సన్ అయితే వెతుక్కుంటూ వెళ్ళారు. అక్కడ తనకి హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. జరగడం వల్ల మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే రావాలని కోరుకుంటున్నారు. తన ప్రేమను, కేరింగ్ని, మిమ్మల్ని చులకన చేసిన ప్రతి ఒక్కటి కూడా చెప్పాలని అయితే అనుకుంటూ ఉన్నారు. మీకు చేసిన దానికి కూడా చాలా బాధ అయితే పడుతూ ఉన్నారు. మరి వీటికి ఇంకొక ఫైవ్ కార్డ్స్ అయితే తీద్దామండి. తీసేసి ఇంకా ఏమేమి వస్తాయి చూద్దాం. ఇప్పుడు ఏమైనా ఇంకా రీసెంట్గా మార్పులు చేర్పులు అనేటివి ఏమైనా వస్తున్నాయా? ఫాస్ట్లో లాగానే మీ పైన వారి ఒపీనియన్స్ అనేటివి ఉన్నాయా చూద్దాం. యూనివర్స్ వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ అయితే పాజిటివ్గా రావాలి. One two three four five. మీకోసం అయితే మిమ్మల్ని చే మీకు చేసిన దానికి రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. ఇలా హెర్మెట్లో మోడ్లో ఉండి బాధపడుతూ ఉన్నారండి. అంటే మీ దగ్గరికి రావాలని అనుకుంటూ ఉన్నారు, తన మనసులో ఆలోచిస్తూ ఉన్నారు, ఒంటరిగా ఉంటున్నారు. మీ గురించి మీకు చేసిన దానికి పదే పదే ఆలోచిస్తూ ఉన్నారండి. తనని మీరైతే ఇలా బెగ్ చేసుకున్న ప్రతి ఒక్కటి మీ పర్సన్కి అయితే గుర్తుకొస్తుంది. తను మిమ్మల్ని ఇలా గోస్ట్ చేసేసారన్నమాట. అంటే ఒక పంచాయతీ లాంటిది పెట్టించేసి నువ్వు ఇలా చేసావు అలా చేసావు అని అంటే మీ నుండి మూవ్ ఆన్ అయ్యి వెళ్ళిపోవడానికి తను రకరకాల బాటలు అనేది వేసుకున్నారు. వేసుకొని మీ నుంచి మూవ్ ఆన్ అయ్యి థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళారు. అక్కడ హార్ట్ బ్రేక్ అయ్యేసరికి మీ పర్సన్ అయితే ఇలాంటి స్థితిలో ఉన్నారండి. ఇప్పుడు ఇలా ఉండడం వల్ల నాకొద్దు, నా పర్సన్ నాకు కావాలి అని అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మళ్ళీ మీ లైఫ్లోకి మీతోటి రీయూనియన్ కావాలని కోరుకుంటూ ఉన్నారు. తనకు ఇప్పుడు ఎలా అనిపిస్తుందంటే, నన్ను నేను నా పర్సన్ని మానసికంగా, శారీరకంగా, ఆర్థికంగా నేను వేధిస్తే ఈ థర్డ్ పర్సన్ ఏమో నన్ను వేధిస్తున్నది. నేను అంత మంచి వాళ్ళకి నేను చీటింగ్ చేసినందుకు నాకేంటి ఇలాంటి ద్రోహం జరుగుతుంది, నాకే అన్యాయం జరిగింది అని కూడా అంటున్నారు. అంటే తను మీకు ఏది ఇచ్చారో యూనివర్స్ థర్డ్ పర్సన్స్ ద్వారా మీ పర్సన్కి అయితే అదే సిచ్యువేషన్ అనేది క్రియేట్ చేసి చూపిస్తుంది. అందువల్ల మీ పర్సన్ అయితే చాలా బాధపడుతూ ఉన్నారండి. అక్కడ తన లైఫ్ తోటి అనేది పోరాటం అనేది ఇలా చేస్తూ ఉన్నారు. అందువల్ల మీ గురించి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మీ లైఫ్లోకి తిరిగి రావాలని కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీరైతే తను ఎప్పుడు వచ్చినా కానీ తన కోసం అయితే ఇలా ఎదురు చూస్తూ ఉంటారు. మా ఒక పెంటికల్స్ పట్టుకొని, అంటే మదర్లీ నేచర్ తోటి క్షమించే తత్వం మీ దగ్గర ఉందని మీ పర్సన్కి అయితే నమ్మకం అండి. అందుకని అంటే నేను ఇటు అటు జగిలింగ్ చేసినా నా పర్సన్ నన్ను ఏమనదు, అంటే తను నన్ను క్షమించే అంత మదర్లీ నేచర్ తోటి ఉన్న పర్సను, నా పర్సన్ గుడ్ పర్సను, నేను బ్యాడ్ పర్సన్ని, నేను చీటర్ని, నేను ఒక ప్లేయర్ని, కానీ నా పర్సన్ అలాంటిది కాదు. తన వర్క్ తను చేసుకుంటుంది, తను ఇతరుల లైఫ్లోకి వెళ్ళదు. కానీ నేను అదర్ పర్సన్స్ తోటి నేను మోర్ మనీ మోర్ ఎక్స్పెక్టేషన్ చేసి నేను ఇవన్నీ ప్లే చేసేసి తనకైతే హార్ట్ బ్రేక్ అనేది చేశాను అని అయితే మీ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు.
తను చేసిన దానికి మీకైతే పశ్చాత్తాపం అనేది అయితే చెప్పుకుంటూ ఉన్నారు. రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారండి. ఇది ఎవరికి వర్తిస్తుందో వారు మాత్రమే మీ రీడింగ్ లాగా తీసుకోండి. వర్తించని వాళ్ళు జనరల్ రీడింగ్ లాగా స్వీకరించండి. నా ఛానల్ లైక్ చేసే ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి పేరు పేరున ఆ శివ మొక్కుకుంటున్నాను. ఆ శివయ్య దీవెనలు మీకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నా ఛానల్ని ఇదా ఇలాగే ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రీడింగ్ మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే ఒక జనరల్ రీడింగ్ లాగా ఎంటర్టైన్మెంట్ పర్పస్ లాగా తీసుకోండి. ఇంతటితోటి అయితే ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. Thank you universe, thank you gratitude, thank you divine. ఓం నమ శివాయ.